ఎన్నికల నిబంధనలు టీడీపీ జనసేన నేతల ఫ్లెక్సీలకు వర్తించవా అని వైసీపీ మండల కన్వీనర్ తమ్మన శ్రీనివాస్, నామాల శ్రీనివాస్, ప్రెసిడెంట్ కట్టా శ్రీనివాస్, ఉప సర్పంచ్ నాండ్ర నాగమోహన్ రెడ్డి, తాడి మెహర్ ఆదిత్యారెడ్డి అన్నారు. వివరాల ప్రకారం 216వ జాతీయ రహదారిపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలంలోని జొన్నాడ సెంటర్ వద్ద మంగళవారం రాష్ట్ర ఎన్నికల కమిషన్ మాజీ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ ఉన్న భారీ హోర్డింగ్ను అధికారులు తొలగించాలంటూ చేసిన ఆరోపణలపై మండల వైసీపీ నేతలు స్పందించారు. ప్రైవేట్ ల్యాండ్లో పెట్టిన ఫ్లెక్సీలను చూపించి ఎన్నికల కోడ్ అమలులో లేదని ఆరోపించడం సరికాదని, అదే కోతవేటు దూరంలో ఉన్న టీడీపీ జనసేన నేతల ఫ్లెక్సీలు మీకు కనబడలేదని ప్రశ్నించారు. వైసీపీ నేతల ఫ్లెక్సీలతో పాటుగా టీడీపీ జనసేన నేతల ఫ్లెక్సీలు కూడా చూపించి ఉంటే గౌరవప్రదంగా ఉండేదని మండిపడ్డారు. ఇప్పటికైనా ఈ విషయంపై సంబంధిత అధికారులు స్పందించాలని వారు కోరారు.
ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమిటంటే, ఈరోజు నిమ్మగడ్డ రమేష్ గారు ఈ మా రాజమండ్రి నుంచి రావులపల్లి వెళ్ళే మార్గంలో ఇటు కాకుండా వైఎస్ఆర్సీపీ ఫ్లెక్స్ ఆయన ప్రైవేట్ లేఅవుట్లో ఉన్న ఫ్లెక్స్ని చూపించి వారు ఇక్కడ అధికారులు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి వారు ఒక ప్రెస్ నోట్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఇదే జొన్నాడ గ్రామంలో హైవే పక్కనే ఉన్న ఈ ఫ్లెక్స్, ఈ హోర్డింగ్ ఆ నిమ్మగడ్డ రమేష్ గారికి కనపడకపోవడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే వారు గతంలో ఎన్నికల కమిషనర్ గారు చేసినప్పుడు వారు ఒక పార్టీ కొమ్ము కాసి ఒక పార్టీని భుజాన్ని ఎత్తుకుని ఒక టీడీపీ కార్యకర్త వలె వారిని పనిచేశారు. ఇప్పుడు వారికి పదవీ విరమణ అయిన తర్వాత ఇప్పుడు కూడా ఆయనకి పదవి ఆ పార్టీ మీద ఇంకా వ్యామోహం పోలేదు. దయవుంచి ఎన్నికల కమిషన్, మాజీ ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్ గారు ఇదే విషయాన్ని ఆ హోర్డింగు ఈ హోర్డింగు రెండు హోర్డింగ్లు కలిపి చూపించి అధికారులకి ఫిర్యాదు చేస్తే ఆయన మీద మాకు అపారమైన గౌరవం పెరిగేది. ఈరోజు ఆయన చేసిన పనికి యావత్ ఈ ఆఫీసర్లు అందరూ కూడా, ఆయన ఒక పెద్ద ఐఏఎస్ క్యాడర్ ఆఫీసరు, ఇటువంటి ఆఫీసర్లు అందరూ కూడా తలదించుకునే పద్ధతిలో ఆయన ఓన్లీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హోర్డింగే చూపించడం చాలా ఇదిగా ఉంది. ఇప్పటికైనా సరే పెద్ద ఆయన అయితే మేము విమర్శించే అంత వయసు కూడా మాకు లేదు, కానీ మాలాంటి కూడా ఆయన విమర్శించుకున్నాడంటే ఆయన స్థాయి ఏంటో మాకు ఇప్పుడు అర్థమవుతుంది.